వెస్టిండీస్ జట్టు ఆటతీరు గత కొంతకాలంగా దిగజారుతూ వస్తోంది. తాజాగా ఆసీస్తో టెస్ట్ మ్యాచ్లో కేవలం 27 పరుగులకే కుప్పకూలడంతో విండీస్ క్రికెట్ భవిష్యత్తుపై చర్చ మొదలైంది. అయితే ఆ దేశ క్రికెట్ బోర్డు రాజకీయాలు, ఆటగాళ్ల టీ20 ఫార్మాట్కు విదేశీ ఫ్రాంచైజీ లీగ్స్కే ప్రాధాన్యత ఇవ్వడంతో దీనికి కారణమని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో విండీస్ దిగ్గజం బ్రయాన్ లారా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఐపీఎల్తో పాటు ఇతర ఫ్రాంచైజీ లీగ్స్ కారణంగానే వెస్టిండీస్ క్రికెట్ నాశనమైందని అభిప్రాయపడ్డారు. తమ దేశ ఆటగాళ్లు జాతీయ జట్టు కంటే ఫ్రాంచైజీ లీగ్స్ ఆడేందుకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారని తెలిపాడు. ఫ్రాంచైజీ లీగ్స్ ఆడేందుకు వెస్టిండీస్ టీంను ఒక వేదికగా వాడుకుంటున్నారని విమర్శించారు. దీనికి వెస్టిండీస్ క్రికెట్ బోర్డే ప్రధాన కారణమని ఆగ్రహం వ్యక్తం చేశాడు. నికోలస్ పూరన్ వంటి ఆటగాళ్లు 29 ఏళ్ల వయస్సులోనే రిటైర్మెంట్ ప్రకటిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు. ఫ్రాంచైజీ లీగ్స్లో పాల్గొని ఎక్కువ డబ్బులు సంపాదించుకోవాలనే ఉద్దేశంతోనే ఇలా చేస్తున్నారని తెలిపారు. ప్రతిభ కలిగిన ఆటగాళ్లు దేశం తరపున ఆడేలా చేయడంలో వెస్టిండీస్ క్రికెట్ బోర్డు విఫలమైందన్నారు. ఈ విషయంలో భారత్, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ క్రికెట్ బోర్డులను చూసైనా నేర్చుకోవాలని హితవు పలికారు. ఆ దేశాలు తమ క్రికెటర్లకు అనుమతి ఇస్తున్నా జాతీయ జట్టుకు ఆడేటప్పుడు కఠినంగా వ్యవహరిస్తున్నాయని చెప్పుకొచ్చాడు. ఆటగాళ్లు జాతీయ జట్టులో కొనసాగేందుకు వెస్టిండీస్ క్రికెట్ బోర్డు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదన్నారు. ఈ తరం ఆటగాళ్లలో చాలా మంది తమకు నచ్చిన నిర్ణయాలు తీసుకుంటున్నారని, కేవలం 29 ఏళ్ల వయసులోనే పూరన్ అంతర్జాతీయ క్రికెట్స్కు వీడుకోలు పలికాడని గుర్తు చేశారు. అతను అలా ఎందుకు చేశాడో అందరికీ తెలుసన్నాడు. దేశవాళీ క్రికెట్పై విండీస్ బోర్డు మరింత దృష్టి పెట్టాలని, ఆటగాళ్ల మ్యాచ్ ఫీజులు, కాంట్రాక్ట్ల విషయంలో మరింత బాధ్యత వ్యవహరించాలని లారా సూచించారు.